ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట సామెతల గ్రంథము రెండో అధ్యాయము ఐదో వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టుదో నీవు గ్రహించెదవు, దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించెను అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టుదో నీవు గ్రహించెదవు. ఎప్పుడు మనం గ్రహిస్తాము అంటే పైవచనాలు అంటున్నాడు, తెలివికి మొర్ర పెట్టిన ఎడల, వివేచనకే మనవి చేసిన ఎడల, వెండిని వెతుకున్నట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టుదో గ్రహించెదరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ వెండిని వెతుకున్నట్లు మనం ఎప్పుడైనా మరి ఒక వెండి వస్తువు అయినను బంగారు వస్తువు అయినను మనం కింద పడిపోయినా మరి భద్రంగా మనం దాన్ని వెతుకుతూ ఉంటాం. అలాగే మనము ఎక్కడైనా మరి డబ్బులు పెట్టినప్పుడు అది మనం మర్చిపోయిన ఎడల అది ఎక్కడ ఉండునని జాగ్రత్తగా మనం అన్ని తీసి వెతుకుతూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఏమని మాట్లాడుచున్నాడంటే, వెండిని వెతుకున్నట్లు మరి దాచబడిన ధనమును వెతికినట్లు మీరు మరి నన్ను వెతకవలను అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుని సన్నిధికి వచ్చి ఏదో ప్రార్థించాము, దేవుని యొక్క మన యొక్క అవసరత నిమిత్తము, మన సమస్యల కోసం, మన బలహీనతల కోసం, మన వేదన కోసము మరి వెతికిన వారుగా మనం ఉంటున్నాం, మరి ప్రార్థించిన వారుగా ఉంటున్నాం. కానీ జాగ్రత్తగా జాగ్రత్తగా ప్రభా ఈ దినము నాతో నీవు ఖచ్చితంగా మాట్లాడాలి, ప్రభా ఈ దినము నువ్వు గొప్ప కార్యము చేయాలి, నేను ఆత్మీయతలో ఉన్నత స్థితిలో ఎదగాలి, నీ యందు నేను భయము కలిగి ఉండాలి, ఈ లోకమైనను ఈ పాపమైనను నాకు అక్కరకు రాకూడదు ప్రభా, నిన్నే నేను ప్రేమించే మనస్సు నాకు కావాలి ప్రభా అని ఎప్పుడైతే మనం అడుగుతామో దేవుడు మనకు అనుగ్రహించువాడై ఉన్నాడు. వెండిని వెతికినట్లు మీరు నా యొక్క మరి జ్ఞానమును వెతుకుని అంటున్నాడు. వెండిని వెతికినట్లు మరి దాచబడిన ధనమును వెతికినట్లు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట. ఎప్పుడైతే అలాగా దేవుణ్ణి వెతుకుతామో మనం యెహోవా యందు మనం భయభక్తులు కలిగి ఉన్నామన్న విషయం మనం గ్రహించే అవకాశం ఉంటది. మరి నీవు లోకంలో ఉన్నంత కాలము నువ్వు అనే అనేకమైన వాటిని వెతికినంత కాలము, అనేకులు వెంబడి నువ్వు వెళ్ళినంత కాలము, నీ స్నేహితుల వైపు, నీ బంధువుల వైపు, మరి నీ నీకు సహాయం చేయవారి వైపు నువ్వు వెళ్ళినంత కాలము కూడా నీవు దేవుని యందు శ్రద్ధగా వెతకడానికి అపవాది అవకాశం ఇవ్వదు. ఎప్పుడైతే నువ్వు శ్రమలో, కష్టంలో, బాధలో ఎప్పుడైతే నీవు దేవుని వైపు తిరుగుతావో, దేవుని తప్ప నాకెవ్వరూ సహాయం చేయరని నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో, ఎప్పుడైతే నిష్టగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి నువ్వు దేవుని ఎతుకువాడుగా ఉంటావో, ప్రభా ఈ దినము నాకు నీ యొక్క మరి ఉన్నతమైన మరి బహుమానాన్ని పొందుకోవడానికి, నాకు ఉన్నతమైన మార్గాన్ని వెతుకుకోవడానికి ప్రభా నాకు సహాయం వచ్చే నిత్య మార్గమును గూర్చిన విశేషత నాకు తెలియజేయ ప్రభా. నీ వాక్యాన్ని నేను ధ్యానిస్తాను, నీ వాక్యానుసారంగా నేను బ్రతుకుతాను ప్రభా, నువ్వు నాకు కావాలని ఎప్పుడైతే మనం సమర్పణ చేసుకున్న వారుగా ఉంటామో దేవుడు మనకు అనుగ్రహించువాడై ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట మరి నీవు గ్రహించుదు అంటున్నాడు. ఎప్పుడు గ్రహి ఎప్పుడు మనం గ్రహిస్తాము అంటే దేవుని యందు మనము జాగ్రత్తగా ఎతికిన ఎడల, వెండిని వెతికినట్లు, దాచబడిన ధనమును వెతికినట్లు మనం దేవుని వెతికిన ఎడల. అది ఏంటి మనం దేవుని వెతకడం ఏంటి అంటే దేవుని వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని మనం పట్టుకునే ఎడల, దేవుని వాక్యాన్ని మనం చదివిన ఎడల, దేవుని వాక్యం వెంబడి ఆ మాటలను బట్టి మన అవగాహనలో, మన ఆలోచనలో, మన తలంపుల్లో, మన నడవడికల్లో ఎప్పుడైతే మనము దాన్ని పట్టుకుని దాని వెంబడి నడుస్తామో మరి దేవుని యందు మనం భయభక్తులు గలవారమన్న అవగాహన. నేను దేవుని యందు భయము కలిగి బ్రతుకుతున్నాను, అందుకే దేవుడు నాకు ఇట్టి ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, ఇంతగా నన్ను ఆశీర్వదిస్తున్నాడు, ఇంతగా నన్ను దీవిస్తున్నాడు, ఇంతగా నన్ను ఉన్నతమైన స్థానానికి నడిపిస్తున్నాడని గ్రహించగల శక్తి, సామర్థ్యాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు భయము కలిగిన వారుగా ఉందా, దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారుగా ఉందా, దేవుని చిత్తం కొరకు ప్రయాసపడిన వారుగా ఉందా. ఇట్టి వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. నీవు నాలో నుండ నేను స్తెఫను వలె ఆత్మ జ్ఞానముతో మాట్లాడేదను. నీవు నాలో నుండ నేను స్తెఫను వలె ఆత్మ జ్ఞానముతో మాట్లాడేదను. ఎన్నో గొప్ప కార్యములను చేయగలను, ఎన్నో గొప్ప కార్యములు చేయగలను. అభిషేకమా ఆత్మాభిషేకమా నిన్ను నాను, అభిషేకమా ఆత్మాభిషేకమా నాలో నివసింప నా పైకి దిగిరమ్మయ్యా. నీవు నాలో నుండ నాకు భయమే లేదు, దావీదు వలనే నేనుందును.
నీవు నాలో నుండ నాకు భయమే లేదు, దావీదు వలె నేనుండెను. గొల్యాతును పడగొట్టి జయముందేదన్, గొల్యాతును పడగొట్టి జయమందేదన్. అభిషేకమా ఆత్మాభిషేకమా నిన్ను దీవింప నా పైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయ్యా. నీవు నాలో నుండ నేను పౌలు వలె ఆత్మజ్ఞానముతో మాట్లాడేదన్. నీవు నాలో నుండ నేను ఎలీషా వలె యొర్దానును విడగొట్టేదన్. ఎన్నో గొప్ప కార్యములను చూడగలను, ఎన్నో గొప్ప కార్యములను చూడగలను. అభిషేకమా ఆత్మాభిషేకమా నాలో నివసింప నా పైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయ్యా. నీవు నాలో నుండ నాకు భయమే లేదు, దావీదు వలనే నేనుందును. నీవు నాలో నుండ నాకు భయమే లేదు, దావీదు వలనే నేనుందును. గొల్యాతును పడగొట్టి జయముందేదన్, గొల్యాతును పడగొట్టి జయముందేదన్. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయ్యా. నీవు నాలో నుండ నేను ఎలీషా వలె యొర్దానును విడగొట్టేదన్. నీవు నాలో నుండ నేను ఎలీషా వలె యొర్దానును విడగొట్టేదన్. ఎన్నో గొప్ప కార్యములను చూడగలను, ఎన్నో గొప్ప కార్యములను చూడగలను. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నా పైకి దిగిరమ్మయ్యా. దేవుని స్తోత్రం. హల్లెలూయా.